ఓం శ్రీ సాయిరామ్. తల్లి, తండ్రి, గురువు, దైవము సమస్తము అయిన భగవాన్ శ్రీ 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 సత్యసాయి బాబా వారి దివ్య చరణారవిందములకు హృదయపూర్వక నమస్సుమాంజలు సమర్పిస్తూ అందరికీ సాయిరామ్. షిరిడీ నుండి పుట్టపర్తి డాక్టర్ ఆర్టి కాకడే గారు రచించిన పుస్తక పఠనం తరువాయి భాగమండి, యాభై నాలుగవ ప్రకరణం. వెనకటిసారి బాబా వచ్చినప్పుడే స్థానిక సమితి అధ్యక్షులను, సభ్యులను వైద్య భవనం యొక్క నిర్మాణాన్ని సాధ్యమైనంత త్వరలో చేపట్టవలసిందిగా ఆదేశించారు. కానీ ఆ సమయంలోనే స్వామిని ఆ కార్యానికి శంకుస్థాపన మహోత్సవాన్ని తమ చేతుల మీదుగానే జరిపించవలసిందని కోరగా, స్వామి అప్పుడు ఆ శుభకార్యానికి అనువైన సమయం కాదని, తగిన సమయం వచ్చినప్పుడు ఆ విషయమై ఆలోచిస్తానని మాట ఇచ్చారు. ఆ సూచనను ఆధారంగా తీసుకొని ఆగస్టు మాసంలో మా కార్యకర్తలు పుట్టపర్తి వెళ్ళి ఆ సంగతిని స్వామితో ముచ్చటించారు. ఆ శుభకార్యానికి ఆగస్టు ఇరవై ఏడవ తేదీ గురువారం అనువుగా ఉందని ముహూర్తం కూడా నిర్ణయించారు. అయితే ఆ వేడుకను ఎక్కువ పెద్ద ఎత్తున కాకుండా సాధారణ స్థాయిని మాత్రమే జరిపించవలసిందని కూడా సెలవిచ్చారు. చాలా సంతోషంతో మా బృందం హైదరాబాదు తిరిగి వచ్చి ఆ కార్యక్రమానికి కావలసిన ఏర్పాట్లు చేయడంలో నిమగ్నులయ్యారు. ఇరవై ఏడవ తేదీ ఎప్పుడు వస్తుందా, స్వామి ఎప్పుడు ఈ శుభకార్యాన్ని జరిపించడానికి వస్తారా అని మేమందరము ఆత్రంగా ఎదురు చూడసాగాము. కానీ బాబా ఆజ్ఞ ప్రకారము ఈ శుభకార్యానికి ఏమీ ప్రచారం చేయకుండా జాగ్రత్త పడ్డాము. ముఖ్య కార్యకర్తలకు ఏదో కొద్ది మందికి మాత్రమే ఈ సంగతి తెలుసు. బాబా అభిప్రాయం ఈ శుభం ప్రజానీకాన్ని ఆశ్చర్యచకితులను చేయాలని ఏమో ఎవరికి తెలుసు? ప్రజల మాట పరమేశ్వరుడెరుగు. కానీ నాకు మాత్రం తర్వాతి పరిణామాలు నిజంగా చాలా ఆశ్చర్యజనకాలుగానే ముగిశాయి. ఆఖరి క్షణంలో స్వామి తన రాకను రద్దు చేసి తన ప్రతినిధులుగా డాక్టర్ భగవంతం, శ్రీ కుటుంబరావులను పంపారు. అంతేకాకుండా ఈ కార్యక్రమాన్ని నా చేతుల మీదుగా జరిపించవలసిందిగా ఆదేశాన్ని కూడా పంపారట. సుముహూర్తం దినం నాటి ఉదయమే ఈ సంగతి నాకు తెలియచేస్తూ మా సమితి సభ్యుడు శ్రీ సత్యమూర్తి నుండి నాకు టెలిఫోన్ వార్త. ఈ భూమి పూజ కార్యక్రమం శంకుస్థాపన నా చేతుల మీదుగా జరగాలని స్వామి అభిమతం మాత్రమే కాదు, ఆదేశం కూడానని, అందువల్ల నేను ఆ సమయానికి శివం ఆవరణలో సిద్ధంగా ఉండాలని ఆ వార్త సారాంశం. నిజంగా నేను కలలో కూడా ఎన్నడూ ఎదురుచూడని మహా అవకాశం, ప్రత్యేక గౌరవం. నేను ఆశ్చర్య నిమగ్నుడనయ్యాను, నిరుత్తరుడన అయ్యాను. ఆ సాయంత్రం నిర్ణయించిన శుభముహూర్తంలో ఈ రెండు శుభకార్యాలు శాస్త్రోక్తంగా యథావిధిగా అప్పుడక్కడ విచ్చేసి ఉన్న పెద్దల సమక్షంలోనూ, ఆ తర్వాతి భజన కార్యక్రమానికై విచ్చేసిన భక్తుల సమక్షంలోనూ నా చేతి మీదుగా జరిగాయి. ఈ ప్రత్యేక గౌరవానికి నా అర్హత ఏమిటో నాకిప్పటికీ అవగతం కాలేదు. స్వామి యొక్క అపార కరుణా కటాక్షం తప్ప నా జన్మ ధన్యమైంది. ఆ తర్వాత ఆ భవన నిర్మాణం అతి చురుకుగా సాగింది స్వామి దయ వల్ల. ఆ సంవత్సరం దసరా ఉత్సవాలకు పుట్టపర్తి వెళ్ళాలని ఎంతో ఆశపడ్డాను. కానీ కారణాంతరాల వల్ల అది అలా జరగలేదు. కానీ అదృష్టవశాత్తు నేను విజయదశమి నాటి ఉదయం నగర సంకీర్తనలో పాల్గొని శివం చేరుకున్న తర్వాత స్వామి చిత్రపటాన్ని పూలమాలతో అలంకరించే అదృష్టం స్వామి దయ వల్ల నన్ను వరించింది. నేను దసరా ఉత్సవాల సమయంలో పుట్టపర్తిలో స్వామి సమ్ముఖంలో ఉండే అదృష్టాన్ని పోగొట్టుకున్నందుకు ప్రత్యామ్నాయంగా స్వామియే కరుణించి పరోక్షంగానైనా వారిని మాలాలంకృతులను చేయడానికి నాకీ అవకాశం కల్పించారేమో అని సంతోషించాను. మేము శివం వైద్య కేంద్రంలోనూ పరిసర గ్రామాల్లోనూ నిర్వహిస్తూ ఉన్న కార్యక్రమాల్లో నా కుమార్తె డాక్టర్ శ్రీలేఖ, మా అల్లుడు డాక్టర్ శ్యామకాంత్ చాలా కాలంగా పాల్గొంటూ వచ్చారు. నవంబర్ మాసంలో ప్రపంచం అంతటా నిర్వహించబడుతున్న భజనలో కూడా పాల్గొన్నారు. కానీ ఇంతవరకు వారికి పుట్టపర్తి కానీ బృందావనం కానీ వెళ్ళే అవకాశం ప్రాప్తించలేదు. అందుచేత ఈ సంవత్సరం స్వామి జన్మదిన ఉత్సవాలకు నాతో పాటు పుట్టపర్తి ప్రయాణం కావాలని నా కుమార్తె కుతూహలపడింది. అయితే అశేషమైన జనం ఉంటారు కనుక పుట్టపర్తిలోని దర్శనీయ స్థలాలన్నింటినీ సావకాశంగా చూడటానికి అవకాశం తక్కువ ఉంటుంది. జనసమ్మర్దం తగ్గిన తర్వాత వెళ్ళినట్టయితే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఆ కారణంగా మా ప్రయాణానికి నవంబర్ ఇరవై ఏడవ తారీఖున నిర్ణయించుకున్నాము. స్వామి తన జన్మదినం జరిగిన మరునాడు అంటే నవంబర్ ఇరవై నాలుగవ తేదీన తాము కొత్తగా నిర్మించబోతున్న శ్రీ సత్యసాయి విశ్వకళాశాల భవనాలకు శంకుస్థాపన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. అనుకోకుండా హైదరాబాదులో మా అల్లుడు కూతురు నిర్మించ సమకట్టిన కొత్త నివాస వైద్య భవనం తాలూకు మొట్టమొదటి స్తంభం నిలపడానికి నిర్ణయించిన ముహూర్తం కూడా అదే. కాకతాళీయంగా జరిగిన సంఘటనకు నాకు ఒక శుభసూచకంగా చాలా తృప్తిని, సంతోషాన్ని కలుగచేసింది. మా పుట్టపర్తి ప్రయాణానికి అన్ని ఏర్పాట్లు పూర్తి చేసుకున్నాము. కానీ దురదృష్టవశాత్తు సరిగ్గా రెండు రోజుల ముందు అంటే ఇరవై ఐదవ తేదీన అకస్మాత్తుగా మా ఉభయులకు తీవ్రమైన జలుబుతో పాటు జ్వరం ప్రారంభమైంది. ఆ మందులు ఈ మందులు సేవించి ఈ జ్వరబాధ తగ్గేటట్టుగా అన్ని విధాలా ప్రయత్నం చేశాము. ప్రయాణం వాయిదా వేయడం ఇష్టం లేక.
కానీ మా ప్రయత్నాలేవీ ఫలించలేదు. అప్పటికి మట్టుకు ప్రయాణం రద్దు చేయక తప్పలేదు. చాలా నిరుత్సాహం చెందాము. స్వామి ఇలా ఎందుకు మా ప్రయాణానికి ఆటంకం కలుగచేశారా అని చాలా ఆలోచించాము. కానీ ఆయన లీలలు ఎవరికి బోధపడతాయి? కానీ తర్వాత తెలిసింది ఇది మా మంచికే జరిగిందని. బాబాకు తెలియదా ఏది మంచిదో ఏది మంచిది కాదో? ఇంగ్లీషు తేదీల ప్రకారం నా జన్మదినం డిసెంబర్ ఏడవ తేదీ. ఈ సంవత్సరం అది ఆదివారం నాడు పడింది. ఉదయం పూట శివం వెళ్ళి నగర సంకీర్తనలో పాల్గొన్నాను. ఆ ఉదయం స్వామి పటానికి హారతినిచ్చే అవకాశం నాకు లభించింది. ఆ సాయంత్రం కూడా యథాప్రకారం మా వైద్య శిబిరంలో నా విధులను నిర్వర్తించి అనంతరం భజన కార్యక్రమంలో పాల్గొనడానికై శివం వెళ్ళాను. భజన పూర్తయిన తర్వాత స్వామి పటానికి హారతినిచ్చే అదృష్టం ఆ సాయంత్రం నాకే లభించడం నాకు చాలా సంతోషాన్ని కలుగచేసింది. ఈ విధంగా ఒకే రోజున రెండు వేళలా స్వామి పటానికి హారతినిచ్చే అదృష్టం ఒకే ఒక వ్యక్తికి లభించడం చాలా అరుదు. అటువంటిది అట్టి ప్రత్యేక సౌభాగ్యం నాకు లభించటం, అందులోనూ నా జన్మదినం నాడు అది లభించటం నన్ను ముగ్ధుణ్ణి చేశాయి. ఒక వారం రోజుల తర్వాత అంటే పదమూడవ తారీఖున సాయంత్రం ఇంకో ఇద్దరు స్నేహితులతోనూ నా జామాత డాక్టర్ శ్యామకాంత్తోనూ కలిసి శ్రీ ఈశ్వర ప్రసాద్ కారులో ఒక వివాహానికి వెళ్ళాము. ఆ వివాహం మా సమితి సభ్యుడు సాయి సోదరుడు శ్రీ ఆనంద్ ఉచ్చిల్ కుమారునిది. వివాహ మహోత్సవం తర్వాత మళ్ళీ ఆ కారులోనే నేను శ్యామకాంత్ తిరిగి వచ్చి శ్రీ ఈశ్వర ప్రసాద్ ఇంటి దగ్గర కారు దిగి నేను మా అల్లుడు మా ఇంటికి నడక ప్రారంభించాము. అక్కడికి మా నివాసం ఒక రెండు వందల గజాల కంటే ఎక్కువ దూరం లేదు. కాబట్టి నడిచే వెళదామని నిర్ణయించుకున్నాము. కొంచెం దూరం నడిచామో లేదో అకస్మాత్తుగా నాకు గుండెలో నొప్పి ప్రారంభమైంది. నొప్పి చాలా తీవ్రంగా ఉంది. ఎలాగో ఒకలాగా మా అల్లుని సహాయంతో ఆ మిగిలిన దూరాన్ని నడిచి ఇంటికి చేరుకున్నాను. ఆ రాత్రంతా నొప్పితో బాధపడుతూనే గడిపాను. మరునాటి ఉదయం హృద్రోగ నిపుణుడిని పిలిచి పరీక్ష చేయించుకున్నాను. ఈసీజీ, రొమ్ము ఎక్స్రే తీసి ఆ వైద్యుడిది నిస్సందేహంగా గుండెపోటేనని చికిత్స చేయించుకుంటూ మంచం మీదే పడుకుని ఉండి పూర్తి విశ్రాంతి తీసుకోవడం అవసరమని ఆదేశించి వెళ్ళిపోయాడు. ఏ సందర్భంలోనూ ఎందుకు కూడా ఆ మంచం మీద నుండి దిగకూడదని నిక్కచ్చిగా చెప్పాడు. ఇది నాకు ఇదివరకొకసారి అనుభవైక వైద్యమే. పంతొమ్మిది వందల అరవై సంవత్సరం ఇలాగే ఒకమారు తీవ్రమైన గుండెపోటు వచ్చి మూడు నెలల పాటు మంచం దిగలేదు. ఇది రెండవసారి. ఇట్టి అవస్థ కలిగించిన కలిగినందుకు కొంచెం నేను చింతించినా ఈ పరిపూర్ణ విశ్రాంతి నన్నట్టే కలత పెట్టలేదు. మరే వ్యాపకం లేకుండా, ఏ బాధ్యత లేకుండా నిశ్చల హృదయంతో నిరంతరం ఈ కాలంలో స్వామినే ప్రార్థించుకుంటూ ఉన్నాను. ఈ విధంగా సుమారు ఒక నెల రోజులు గడిచాయి పక్క మీదనే.
నా ఆరోగ్యం పూర్తిగా తిరిగి వచ్చిందన్న నమ్మకం కలిగిన తర్వాత పంతొమ్మిది వందల ఎనభై రెండు జనవరి నెల పదవ తేదీన నేను మలకపేటలో మా వాళ్ళు ఏర్పాటు చేసిన ఒక వైద్య శిబిర కార్యకలాపాలలో పాల్గొనడానికి వెళ్ళాను. ఆ కార్యక్రమం పూర్తయిన తర్వాత ఆఖరుగా పాడిన భజన ఒక హిందీ గీతం, ప్రేమ ముదిత మనసే కహో రామ రామ రామ్ రామ రామ రామ్. ఈ భజన పాట నాకు చాలా ప్రీతిపాత్రమైనది. కార్యక్రమం పూర్తయి ఇంటికి వచ్చిన తర్వాత కూడా ఆ పాట నా చెవులలో మారుమ్రోగుతూనే ఉంది. ఎందుచేతనో ఈ మారు ఆ పాట రాత్రంతా కూడా మనస్సులో నా చెవులలో ధ్వనిస్తూనే ఉంది చిత్రంగా. మరునాటి ఉదయం నేను కాలకృత్యాలు తీర్చుకొని సావకాశంగా నా మేడ మీద కూర్చొని ఉన్నాను. నాకు గుండెపోటు వచ్చిన దగ్గర నుంచి నేను నా వైద్యవృత్తికి కొంచెం విరామం ఇచ్చి రోగులను పరీక్ష చేయడం కొంచెం తగ్గించాను. అందుచేతనే నాకు ఈ విరామం వీలైంది. ఇంతలో నా స్నేహితుడు ఉస్మానియా విశ్వవిద్యాలయంలో అధ్యాపకుడిగా పనిచేస్తూ ఉన్న శ్రీ శాస్త్రి, ఇతను పుట్టపర్తిలో స్వామి విశ్వవిద్యాలయంలో అధ్యాపకుడిగా కూడా నియమితుడయ్యాడు. అనుకోకుండా మా ఇంటికి వచ్చి తాను భద్రాచలం నుండి అప్పుడే వస్తున్నానని చెప్పి భద్రాచలం సీతారామచంద్రుల వారి పంచాయతన చిత్రం ఒకటి, స్వామివారి ప్రసాదము నా చేత ఉంచాడు. అతను వేరే పని మీద రామగుండం వెళ్ళి అక్కడి నుండి స్వామివారి దర్శనానికి భద్రాచలం వెళ్ళి అప్పుడే హైదరాబాదు తిరిగి వచ్చాడట. భద్రాచలంలో ఉన్నప్పుడు ఎందుచేతనో నాకు ఈ చిత్రపటాన్ని బహుకరించాలని తోచి దాన్ని కొని తెచ్చాడట. హైదరాబాద్ వచ్చిన వెంటనే ముందుగానే నాకు ఈ చిత్రపటాన్ని అందించాలనే కోరికతో తిన్నగా మా ఇంటికే వచ్చాడట. చిత్రం, నాకు వెనుకటి రాత్రంతా ఆ రామభజన గీతమే చెవులలో మారుమ్రోగుతూ ఉండడం, అనుకోకుండా ఈ ఉదయం ఆరంభంలోనే నాకు ఈ రామపంచాయతన చిత్రము ప్రసాదము అందడం నన్ను ఆశ్చర్యచకితుని చేశాయి. ఇదంతా ప్రభులీలే కదా. ఆనాడే ఇంకో విచిత్ర సంఘటన కూడా జరిగింది. సాయంత్రం నూట ఐదు సంవత్సరాల వయసు గల సంత్ గగ్గర మహారాజ్ అనే ఒక వృద్ధ సన్యాసి అనుకోకుండా మా ఇంటికి, అంటే మా వైద్య నిలయానికి వచ్చాడు. ఆయన మా ఇంటికి ఎందుకు వచ్చాడో, మా ఇంటికే ఎందుకు వచ్చాడో, ఎవరు పంపగా వచ్చాడో ఇంకా నాకు అవగతం కాలేదు. రావడం మాత్రం వచ్చాడు. అంతకంటే చిత్రం ఏమిటంటే ఆయన నాకు ఒక కోలగా ఉన్న ఒక ఏకముఖ రుద్రాక్షను, ఒక శాలిగ్రామాన్ని, ఒక చక్కని దక్షిణావర్త శంఖాన్ని ప్రత్యేకంగా హరిద్వార్ నుంచి తెచ్చి బహుకరించాడు. ఇటువంటి సంఘటన జరుగుతుందని గాని, అట్టి అపురూపమైన పవిత్ర వస్తుత్రయాన్ని ఎవరైనా నాకు ఎప్పుడైనా గాని బహుకరిస్తారని గాని కలలో కూడా అనుకోలేదు, ఎదురు చూడనూ లేదు. ఇటువంటి సంఘటనలు ఎందుకు జరుగుతాయో ఎవరు చెప్పగలరు? శ్రీ సాయిరాముని అనుగ్రహ విశేషమేనని చెప్పుకోవాలి అంతే.
ఆ సాయంత్రం నాకు మళ్ళీ గుండె నొప్పి వచ్చింది. కానీ నేను అది ఇంట్లో ఎవరికీ చెప్పలేదు. నా ముఖ కవలిలో మార్పును బట్టి గమనించి నా భార్య పిల్లలు మాత్రం ఇది పసికట్టి వెంటనే ఒక హృద్రోగ నిపుణుని కబురు పెట్టారు. అతను నన్ను పరీక్ష చేసి కొన్నాళ్ళు పక్క మీదనే విశ్రాంతి తీసుకోవాలని, చిన్న చిన్న నిత్య విధులకు కూడా పడక వదిలి లేవకూడదని కట్టడి చేశారు. అందుచేత ప్రతిరోజు ఇచ్చే స్వామి రజిత పాదుకలకు హారతిని నా భార్యకి ఆ బాధ్యతను అప్పచెప్పక తప్పింది కాదు. అయితే ఈ పాదుకలను ధరించి వాటిని పవిత్రం చేసి ఆ వెంటనే స్వామి ఒక ఉంగరాన్ని సృష్టించి నా వేలికి తొడిగిన నాటి ప్రథమ వార్షిక జయంతి నాడు, అంటే ఫిబ్రవరి తొమ్మిదవ తేదీ నాడు ఆ పాదుకలకు హారతిని నేనే పట్టాలనే సంకల్పంతో ఆనాడు ఆ విధిని నేనే నిర్వహించాను. నిజానికి నా శరీరంలో ఈ స్వల్ప కార్యాచరణకు కూడా తగినంత ఓపిక లేదు. ఆ కారణంగా కావచ్చు, నేను హారతి ఇస్తూ ఉండగా ఆ జ్వలిత కర్పూరము అగరుబత్తి నా చేతుల నుండి జారి స్వామి ఎడమ పాదుకపై పడ్డాయి. మనస్సు చాలా బాధపడింది. వెంటనే నేను ఆ మండుతూ ఉన్న కర్పూరాన్ని నా చేతితో తుడిచి పారవేశాను. నా అప్రమత్తతకు నన్ను నేను చాలా నిందించుకున్నాను. కానీ జరిగిపోయింది. తర్వాత నాకు మళ్ళీ గుండె నొప్పి, గుండెదడ ప్రారంభమయ్యాయి. నేను ఎవరికీ చెప్పలేదు. ఎందుకైనా మంచిదని వెంటనే తీయించుకున్న ఈసీజీలోని సూచనల అనుసారం నేను కొన్నాళ్ళు విశ్రాంతి తీసుకోవడం తప్పనిసరి అయింది. ఇలా ఉండగా ఫిబ్రవరి పదైదవ తేదీ శ్రీ దొర బృందావనం నుంచి రావడం తటస్థించింది. అతను నన్ను చూడ్డానికి వచ్చి కొంత విభూతిని ఇచ్చాడు. ఏదో మాటల సందర్భంలో బృందావనంలో స్వామికి ఏదో ఒక చిన్న అగ్ని ప్రమాదంలో ఎడమకాలి పాదం పైన ఏదో కొంచెం కాలి బొబ్బ ఎక్కిందని, ఆ కారణంగా కొద్ది రోజులుగా స్వామి భక్తులకు దర్శనమివ్వడానికి బయటికి రావడం లేదని చెప్పాడు. ఆ మాట వినడంతోనే నాకు నవనాడులు కృంగిపోయాయి. ఈ అనర్థానికి స్వామి ఎడమపాదంపై కాలిన బొబ్బకు కారణం నా చేతి నుండి జారిపడిన మండుతూ ఉన్న హారతి కర్పూరమేనని, అందులకు నా అజాగ్రత్తయే కారణమని నన్ను నేను నిందించుకుంటూ ఆ కాలిన భాగానికి స్వామి పాదికపై ఒక మలామాను వ్రాసి చికిత్స ప్రారంభించాను. మనస్ఫూర్తిగా స్వామిని క్షమాభిక్ష కోరాను. నా ఈ జ అజాగ్రత్తకు ఆనాటి నుండి ఆ చికిత్సను ప్రతిదినం కొనసాగించాను. తర్వాత కొద్ది రోజులకు తిరిగి శ్రీ దొర స్వామి గాయమ్మాని సంస్ స్వస్థులయ్యారని నాకు తెలియపరిచిన దాకా ఈ చికిత్స కొనసాగించాను. స్వామి స్వస్థులయ్యారని విన్న వరకు నా మనస్సు మనస్సులో లేదు. ఇటువంటి సంఘటనలు ఎన్నోసార్లు షిరిడీ బాబా జీవితంలో కూడా జరిగినట్టు నేను చదివిన విషయం అప్పుడు నాకు జ్ఞాపకం వచ్చింది. ఓం శ్రీ సాయిరాం. తర్వాయి భాగం వచ్చే వారం విందామండి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. అందరికీ సాయిరాం.